ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ అని నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరులను అక్రమ అరెస్టు చేయడానికి ప్రధాన కారణము ప్రజల్లో భయభ్రాంతులు గురి చేయడానికి అని చెప్పి ముఖ్యంగా విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. mithunreddy గారు అక్రమ అరెస్టు మేము నిరసిస్తూ ఈరోజు జిల్లా బీసీ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా mithunreddy గారు ఈ లిక్కర్ స్కామ్లో ఎలాంటి ప్రమేయం లేకుండా కేవలం భయభ్రాంతులకు గురి చేయడానికే chandrababu Naidu కుట్రలు పన్నుతున్నారని, సూపర్ సిక్స్ అమ సూపర్ సిక్స్ అమలు చేయకుండా ప్రజల్లోకి ఈ విషయాలన్నీ తీసుకుపోతా తీసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పద్దెనిమిది నెలల పోరాటాలను చూసి వెన్నులో వణుకు పుట్టినటువంటిది chandrababu Naidu గారికి. మరి మరి ఈరోజు లిక్కర్ స్కామ్ అంటున్నారు. లిక్కర్ స్కామ్ మొట్టమొదటిగా వాళ్ళలోనే వాళ్ళకి సరైనటువంటి గణన లేదు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ అన్నారు, తర్వాత పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత మూడు వేల కోట్లు అన్నారు, తర్వాత రెండు వేల చిల్లర కోట్లని వాళ్ళలో వాళ్ళే ఇలా ప్రభుత్వంలో వాళ్ళలో వాళ్ళకే సరిగ్గా లేదు. మరి స్కామ్ ఎక్కడ జరిగింది? ప్రభుత్వమే ప్రభుత్వమే మద్యపాన విధానాన్ని అమలు చేసినప్పుడు ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని గమనించలేరా మీరు? ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని చెప్పి నేను అడుగుతున్నా. కాదు, ఇది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి అనుచర వర్గాన్ని అణచివేయడానికే ఈ స్కామ్ అని చెప్పి ప్రతి ఒక్కరిని స్కాముల్లో ఇరికించి ఖచ్చితంగా వాళ్ళని జైలు పంపించేటువంటి చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఈ విధానం తప్పు. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు ఎక్కడ దాక్కుంటారో మీరు ఎక్కడ దాక్కుంటారో నిజంగా తెలియజే తెలియ చూస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు దేవేంద్ర, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు.
పార్లమెంట్ సభ్యులు mithunreddy గారి పైన అక్రమ కేసులు బనాయించి ఈరోజు వారి కుటుంబమైన వారి కుటుంబం పైన అయినా కావచ్చు, ysrcongressparty కార్యకర్తలపైన నాయకులపైన అనేకమైన అక్రమ కేసులు పెట్టి మీరు భయభ్రాంతులు చేయాలని ఈరోజు చూస్తున్నారు. కానీ ఈరోజు ప్రజల పక్షాన ఈ పదమూడు నెలల్లోనే మీరు ఏమీ సూపర్ సిక్స్ సంక్షేమం ఎక్కడ అభివృద్ధి ప్రజలకు అందించలేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిలదీస్తుంటే ఆ జనాదరణ చూసి ఈరోజు మీ మీ మీకు భయం పుట్టి ఇలాంటి కేసులు బనాయిస్తున్నారని చెప్పేసి ఈ ఈ పత్రికా విలేకరు ఈ సమావేశపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాక మీకు పెద్దలు చెప్పేవారు, ఏనుగు రెండు కళ్ళు మూసుకుంటే పులులు సింహాలు గుర్తుకు వస్తాయంట దానికి, అంటే దాన్ని చంపినట్లు. అట్లా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకందరికీ వాళ్ళకు వాళ్ళు ఏదైనా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ, ఈ ప్రజాబలాన్ని చూసి ఈరోజు మీకు భయ భయభ్రాంతులకు గురై ఈరోజు Y S R Congress party social media మిత్రులు సోషల్ మీడియాలో ఏదన్నా కానీ గవర్నమెంట్ గురించి ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద కూడా కేసులు బనాయించే పరిస్థితికి పోతున్నారు. కానీ హైకోర్టు ఈరోజు మేజిస్ట్రేట్లకి జ్యుడిషియల్ తరఫున ఈరోజు హెచ్చరించడం జరిగింది. ఏమని సోషల్ మీడియా వారి మీద ఎవరైనా కానీ పోస్టులు అప్లోడ్ చేస్తే ప్రభుత్వంకి ఏదైనా అడిగితే ఎవరు వాళ్ళ మీద కేసులు బనాయించేకి మనకి ఇది లేదని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. మీకు ప్రతి ఒక్కటి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సంక్షేమం సంక్షేమం అంటే అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. ఈరోజు అనంతపురం నగరానికి వస్తే ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. మీ మీ గవర్నమెంట్ మీ ప్రమాణ స్వీకారం చేసి పదమూడు నెలలు కావతా కావస్తుంది. అంతకుముందు ఎన్నికల కోడ్ ఎన్నికల కోడ్ ఉన్నందున అప్పుడు నిలిపివేసిన వర్కులే ఈరోజు ప్రతి ఒక్కటి టెండర్లు అయ్యి అగ్రిమెంట్లు అయిన వర్కులు కూడా ఈరోజు మీరు ఒక జీవో తీసుకొచ్చి రద్దు చేసి ఇంతవరకు ఒక అభివృద్ధి పనులు కూడా మా పాతూరు ప్రాంతంలో అభివృద్ధి పనులు ఏవి కూడా జరగలేదని చెప్పేసి ప్రజలకు మేము వివరిస్తున్నాం. ఈ ఈ ఈ పాలనంతా ఏం చేస్తున్నారంటే వాళ్ళ దోచుకు తినేదానికి వా ఈరోజు ఎవరైతే నిలదీస్తారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి పెట్టడానికే వీళ్ళంతా ఈ కూటమి ప్రభుత్వం అంతా ఈరోజు వ్యవహరిస్తుందని చెప్పేసి ఇది తగదు. ప్రజలు రేపు పొద్దున మీకు తగిన మూల్యం చెల్లిస్తే చెల్లించే విధంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ మీడియా సమావేశంగా మేము తెలియజేసుకుంటున్నాం.
రోజు మన mithunreddy గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణమైన విషయము. మచ్చలేని నాయకుడు, ఆయనకి ఎక్కడే కానీ ఏ ఇన్నేళ్లలో ఎక్కడే కానీ చిన్న మచ్చ కూడా లేదు, అవినీతి మచ్చ అనేది లేదు, ఆ కుటుంబానికే లేదు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని కూడా లోపలేయాలని చాలా చూసినారు, కానీ ఎక్కడ ఏమీ దొరకలేదు. ఇప్పుడు జగన్ గారి చుట్టూ ఈ జనాన్ని తగ్గిస్తే, కోటరీని తగ్గిస్తే వీళ్ళేదో లాభం పొందాలని చూస్తున్నారు. కానీ ఇది జనాలకు ప్రజలకు బాగా తెలుసు, ఇవి అక్రమ అరెస్టులని. లేని లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ ఎక్కడుందండి? లిక్కర్ స్కామే లేదు. లేని స్కామ్ని తీసుకొని వచ్చి chandrababu Naidu లేనిపోని రాద్ధాంతం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ మమ్మల్ని భయపెట్టాలని జైలు వేస్తే మేము భయపడతామని అనుకుంటున్నాడు. కానీ మేము జైలుకు పోయికైనా సిద్ధంగా ఉండాము, జగన్ వెంటే నడుస్తాము, జైలుకి వేస్తే మేము మీ పార్టీలో చేరుతాము అనుకుంటున్నాము. chandrababu Naidu గారు అవన్నీ కల్లా, మేము చచ్చినా బతికినా జైలుకి వెళ్ళినా మేము జగన్ వెంటే నడుస్తాము, జగన్తోనే ఉంటాము. ఇది జగన్ చేసిన, మీరు జగన్ ఏదో దూషిస్తున్నారు, ఏం చేసినాడు జగన్ గారు? ఏమీ చేయలేదు. కానీ మీరు జగన్ మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఎక్కడ జరిగిందండి లిక్కర్ స్కాము? ఏదో దుబాయ్ అంటావు, ఫారెన్ అంటావు, వాళ్ళంటావు, వీళ్ళంటే ఎక్కడ ఏది లేనిపోని అని సృష్టిస్తున్నావు.
ఇది నారా లోకేష్ రాజ్యాంగం, ఇది తెలుగుదేశం పార్టీ కాదండి. నారా లోకేష్ పార్టీ అని పెట్టుకోండి. ఎందుకు ఇది నారా లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఎన్ని రోజులు నడుపుతారు? ఇంకా ఒక రెండేళ్ళు నడుపుతారు అంతే కదా. తర్వాత వచ్చేది మా రాజ్యాంగం, మా పార్టీనే. మేము లేనిపోని దానిలో సృష్టించి లోపలేసే అవసరం మాకు లేదు. మేము ప్రజల కోసము పెట్టిన పార్టీ ఇది, ప్రజలకు సేవ చేస్తాం కానీ కక్ష సాధింపులు ఎప్పుడూ చేయం మేము. ఇది మీరు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడమైనది.